Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్మితా కృష్ణమూర్తి గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
కేరళ భూలోక స్వర్గం అంటారు. ఒక్కసారన్నా కేరళ వెళ్ళి చూసి రావాలని చెప్పి దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ టూరిస్టులు ఉన్నా కానీ ఒకసారి కేరళ వెళ్ళి వస్తూ ఉంటారు. అలాంటి కేరళకి రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని కష్టం వచ్చి పడింది మేడం. ఒక ప్రళయం, జల ప్రళయం అయితే వచ్చి పడింది. wayanad కొన్ని వందల మంది అక్కడ చనిపోయారు. ఏంటి మేడం, అది ఒక భూలోక స్వర్గంలో ఉన్న wayanad ఇంత కళావికలంగా మారటానికి అసలు అక్కడ ఏం జరిగింది మేడం? అంటే మీరు కూడా కేరళ ప్రాంతవాసి, సో మీరు చూశారు జరిగిన పరిణామాలన్నీ.
Yes.
ఇప్పుడు దేశం మొత్తం కేరళ వైపు చూస్తుంది. కేరళకి ఇలాంటి కష్టం ఎప్పుడు రాలేదని చెప్పి కూడా చాలామంది ఇప్పుడు కేరళ ప్రజలకి సానుభూతి వ్యక్తపరుస్తున్నారు. సో ఏం జరిగింది ఆ రోజు?
See, basically last 6-7 years నుంచి కేరళలో వర్షాలు చాలా ఎక్కువ పడుతున్నాయి. ఆల్రెడీ 3 కాన్సిక్యూటివ్ ఇయర్స్ మనకి ఫ్లడ్స్ కూడా వచ్చాయి. కొన్ని I mean కొన్ని ఏరియాస్ తప్ప కేరళ మొత్తం మునిగిన రోజు కూడా చూసాము. 2021 కోవిడ్ తర్వాత ఫ్లడ్స్ స్టార్ట్ అయినాయి. కంటిన్యూస్గా 3 ఇయర్స్ ఫ్లడ్స్ వచ్చాయి. So basically what's happening with Kerala అంటే, సి, ఇకాలజికల్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ఇకాలజికల్ బ్యాలెన్స్లో first and the foremost thing is nature. Nature తర్వాతనే ఇంకా ఏదైనా కూడా. అందరు కేరళకి ఎందుకు వస్తారు అంటే గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు. ఎందుకంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది, అంత గ్రీనరీ ఉంటుంది, ఎటు పక్క చూసినా నీళ్ళు ఉంటుంది. కానీ కేరళకు ఉన్న కర్స్ ఏంటంటే it's on a seashore. మీరు కేరళని చూస్తే Kerala is a state which is like this.
Yes madam,
అంటే ఈ లెంత్ ఇట్లా, ఈ లెంత్ ఏదైతే ఉందో విడ్త్ తక్కువ, లెంత్ ఎక్కువ.
లెంత్ ఎక్కువ,
ఆ లెంత్కి మొత్తం మీకు కనపడేదంతా సముద్రమే.
సి ఏరియా. అవును,
It's all totally sea. And ఈ సీ షోర్లో ఉన్న సిటీస్కి ఫస్ట్ థ్రెట్ ఏంటంటే, if you see in 2006 or 7 మనకి సునామీ వచ్చింది. I think 6 అనుకుంటా, 6 or 7 or something.
yes madam.
సునామీలో మనకి అర్థమైంది ఏంటంటే sea is not taking more water. దానికి రీజన్ ఏంటంటే మనం డంప్ చేసే వేస్ట్.
వెస్ట్.
సముద్రంలో, ఓషన్లో మధ్యలో వరకు వెళ్ళి we are dumping waste into the seas. ఇప్పుడు ఫిష్ తినటం చాలా మంచిది మన బాడీకి అంటారు. కానీ ఇప్పుడు మనం తినే ఫిష్లో radio active energy is there. అంటే EV sector is become a very big revolution in our country now. అందరు ఈవీ ఈవీ అంటున్నారు. ఈ ఈవీలో మనం యూజ్ చేసే బ్యాటరీస్కి 5 ఇయర్సే లైఫ్. ఈ బ్యాటరీస్, డెడ్ అయిన బ్యాటరీస్ ఎక్కడ పాడేస్తున్నాం? అది ల్యాండ్ ఫిల్ చేయలేము, ఎందుకంటే ల్యాండ్ ఫిల్ చేస్తే ల్యాండ్ యూస్ అవ్వదు. ఇంకెక్కడ పాడేస్తాం? ఓపెన్లో వేయలేం. We dump them into the sea.
ఈ కేరళలో వచ్చే waste not only from Kerala, from many parts of the world it is coming. I don't want to name few countries or continents. డబ్బులు ఇచ్చి చెన్నై సీషోర్, చెన్నై అండ్ కేరళకు సంబంధించిన సీజ్లో, బెడ్స్లో they are dumping మన హ్యూమన్ వేస్ట్, సర్జికల్ వేస్ట్ని డంప్ చేస్తున్నారు. సో ఇప్పుడు వయనాడ్లో ఇంత పెద్ద ఇది రావడానికి కారణం కూడా one of the reason is అక్కడ నుంచి మనకి ఏదైతే రివర్స్ ఉన్నాయో, flowing rivers. See, Wayanad is a very small place, hardly 341 houses ఉన్నాయి వయనాడ్లో. టోటల్ వయనాడ్లో 341 హౌజెసే ఉండేది.
300 ఓన్లీ?
ఓన్లీ 341 హౌజెసే వయనాడ్లో ఉండేది.
ఓకే.
కానీ ఆ ఒక ప్లేస్ మొత్తం కొట్టుకుపోయింది అంటే it's because of illegal construction and authorised tourism.
Okay.
ఈ వర్షం పడి వాటర్ అంతా మనకి సీలోకి వెళ్ళిపోవాలి, కానీ sea is not accepting more water.
Yes madam.
So అదేమవుతుంది, ఈ మడ్లో అంటే మన అర్త్లోనే it is holding the water.
Okay.
That is how మనకి ల్యాండ్ స్లైడ్స్ ఎందుకు అవ్వవు? చెట్ల వల్ల అవ్వవు. సాయిల్ ఇరోషన్ అంటారు, చిన్నప్పుడు స్కూల్స్లో చదివింటాం.
Yes madam.
To avoid soil erosion చెట్లు నాటాలి. మనం ఏం చేస్తున్నాము?
ఆ చెట్లు కొట్టేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్.
ఆ చెట్లను కొట్టేసుకొని ఇల్లీగల్గా ఇల్లులు కడుతున్నాము. అండ్ wayanad ఏమైందంటే లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి టూరిజంకి చాలా పెద్ద ఇదైపోయింది, వెరీ హైప్ అయిపోయింది.
సో నదీ పరిహార ప్రాంతంలో వీళ్ళు ఎక్కువ బిల్డింగ్స్ కూడా నిర్మించడం.
యాక్చువల్లీ wayanad ఉండేదే అది సీకి కనెక్టెడ్ అండ్ రివర్కి కనెక్టెడ్, కొంచెమే స్పేస్ అది.
Okay madam.
So terrains ఉంటాయి మనకి, ఊటీ మున్నార్ లాంటి టెరైన్స్ ఉంటాయి. ఆ టెరైన్స్ని అంతా హోల్డ్ చేసేది అక్కడ ఉన్న చెట్లు. ఇప్పుడు ఏమైంది, అదేంటి ఫారెస్ట్ రిసార్ట్స్ అని, ఆ రిసార్ట్స్ అని, ఈ రిసార్ట్స్ అని, ట్రెక్కింగ్ అని ఉన్న చెట్లన్నీ కొట్టేస్తున్నారు. ఇక్కడ సీ వాటర్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. అక్కడ ఆ ఎర్త్ అంటే ఆ మడ్ ఎన్ని రోజులు అది పట్టుకొని నిలబడుతుంది ఆ వాటర్ని? It will slide.
Correct madam.
Next ఏంటంటే కేరళలో కంప్లీట్గా we have been noticing that mining ఎక్కువ చేస్తారు, rock mining all through Kerala ఉంది మనకి అది.
Okay.
ఎందుకంటే కేరళలో sand is prohibited. So M sand తప్ప మనకి కన్స్ట్రక్షన్కి ఇంకేం లేదు. ఎం శాండ్ ఎక్కువ యూజ్ కావాలి అంటే rocks have to be broken. ఈ రాక్ మైనింగ్ వల్ల ఏమవుతుందంటే పెద్ద పెద్ద రాక్స్ are all dig చేసేసారు, తీసేశారు. సో ఈ వాటర్ని ఏం హోల్డ్ చేస్తుంది? అక్కడ అట్లా చెట్లు లేవు, ఇక్కడ ఇట్లు రాక్స్ లేవు. And unauthorised constructions, unauthorised tourism. ఇప్పుడు మనం చాలా రీల్స్, ఇన్స్టాలో రీల్స్ చూస్తే wayanad గురించి చాలా రీల్స్ ఉన్నాయి అబౌట్ టూరిజం. కానీ ఇప్పుడు మీరు అక్కడ వెళ్ళి చూడండి, ఇవేమీ లేవు అక్కడ.
And the next thing ఏంటంటే వయనాడ్లో ఇంకొక స్పెషాలిటీ ఉంది. వయనాడ్లో ఇప్పుడు చనిపోయిన లోకల్స్ కంటే నాన్ లోకల్స్ ఎక్కువ ఉన్నారు. అక్కడ టీ ఎస్టేట్లో పనిచేయడానికి వచ్చిన వాళ్ళు, అక్కడ టూరిజం చూడడానికి వచ్చిన వాళ్ళు, వీళ్ళే ఎక్కువ మంది చనిపోయారు. ఎందుకంటే they doesn't know the nature of the soil there, they doesn't know the nature there, they doesn't know the ecological balance there. So ఇప్పుడు ఎఫెక్ట్ అయిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఎఫెక్ట్ అయ్యారు.
కొంతమంది ఫారినర్స్ కూడా.
కొంతమంది ఫారినర్స్ ఇరుక్కుపోయారు, వాళ్ళ బాడీస్ కూడా దొరకట్లేదు.
ఓకే.
అండ్ ఈ వన్ డే నుంచి I think నిన్నటి నుంచి కొంచెం వర్షాలు తక్కువ అయినాయి. When they are digging parts పార్ట్స్లో bodies బయటకు వస్తున్నాయి.
మీరు చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది మేడం. అంటే వయనాడులో మీరు చెప్పిన కేవలం 341 బిల్డింగ్స్ మాత్రమే అక్కడ ఉన్నాయి. ఇప్పుడు కేవలం ఎన్ని మిగిలాయి మేడం అక్కడ?
అక్కడేం లేవండి ఇప్పుడు.
అసలు ఏమి
అదేదో కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ అవి తప్ప ఇంకేం లేవు అక్కడ. ఆల్మోస్ట్ ఆల్ వాష్డ్ అవుట్. అక్కడ ఉన్నా కూడా సగం ఇల్లు పోయి అలాగా ఉన్నాయి అక్కడ. మొత్తం complete Wayanad is got washed off.
అసలు ఆ రోజు నైట్ అసలు ఏం జరిగిందని మీరు, అంటే మీకు ఫ్రెండ్స్ ఉంటారు నాకు తెలిసి, మీది కేరళ చూడ
Heavy rains అండి. Yes sir, heavy rains, people couldn't escape. అది ఏమైందంటే రాత్రి వాళ్ళు పడుకొని లేచే లోపే మొత్తం ఆల్మోస్ట్ సగం కంటే ఎక్కువ మునిగిపోయింది ఒకటేసారి.
ఒకేసారి ఫ్లడ్ వచ్చేసింది
ఎందుకంటే ల్యాండ్ స్లైడ్స్తో పాటు ఓన్లీ వాటరే కాదు మీకు అక్కడ, పెద్ద పెద్ద రాక్స్, ల్యాండ్స్, చెట్లు, బ్రిడ్జ్లు కొట్టుకుపోయినాయి.
ఓకే
Because terrains అలా ఉంటాయి అక్కడ, అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి.
okay
సో ఒక్కసారి ఒక్క సైడ్ నుంచి ట్రీస్ అన్నీ అప్రూట్ అవటం స్టార్ట్ అయిందంటే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి.
అవును మేడం.
So this is a natural calamity. మనం నేచర్తో ఎప్పుడు పెట్టుకోవద్దు.
అంటే వయనాడులో ఎప్పుడైనా ఇలాంటి సంఘటన జరిగిందా?
సి, wayanad, ఇడుకి ఇవన్నీ ల్యాండ్ స్లైడ్స్కి చాలా ఫేమస్ అండి. Even Coorg also has this.
Coorg కూడా
Coorg కూడా చాలా ప్లేసెస్లో ల్యాండ్ స్లైడ్స్ జరిగినట్టు ఉన్నాయి దీని ముందు. సో బేసిక్ థింగ్స్ ఏంటంటే alert. When government gives you red alert, మీరు చేయాల్సింది ఏంటంటే రెస్పాన్సిబుల్గా మీరు అక్కడ నుంచి ఆ ప్లేస్ వెకేట్ చేసుకొని వెళ్ళాలి.
వెకేట్ చేయాలి.
ఇప్పుడు నేను అన్నట్టు అక్కడ చాలా అవుట్ స్టేషన్ వాళ్ళే చనిపోయారు. ఎందుకంటే లైట్ తీసుకున్నారు. అరే ఫ్లడ్స్ ఎంత ఉంటుంది మహా అంటే మనం ఇంతవరకు మునుగుతాం, ఇంతవరకు మునుగుతాం అనుకున్నారు. కానీ you cannot challenge the nature. ఆ నేచర్ అది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అంతే భయంకరంగా ఉంటుంది. You can never challenge the nature. ఇప్పుడు మేము అగ్రి ల్యాండ్స్ కొనుక్కోండి, ప్లాటింగ్ ఎందుకు ఇంత చేయొద్దు అని, ఎందుకు సేవ్ ఎర్త్ సేవ్ నేచర్ అని చెప్తున్నాము? ఎందుకంటే రేపు ఫ్యూచర్ అందరిది ఇదే పరిస్థితి. ఇప్పుడు హైదరాబాద్ ఇంత డివాస్టేటింగ్గా పెరుగుతుంది, 2 వర్షాలకి మొత్తం మునిగిపోతున్నాము.
మునిగిపోతుంది.
సో మనకు బేస్గా ఉండేది is nature. Nature is free. అలా అని దాన్ని అందరు అడ్వాంటేజ్ తీసేసుకుంటున్నారు. కానీ nature when it gives it back మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇచ్చేస్తుంది.
సో పరిస్థితి ఈ విధంగా ఉంటే భవిష్యత్తు ఊహించుకుంటే చాలా భయానకరం కూడా కనిపిస్తుంది.
చాలా క్రౌడ్ పెరిగే కొద్దీ ఇష్యూస్ కూడా పెరుగుతాయండి. ఎప్పుడైనా 10 మంది ఉండాల్సిన చోట 12 మందిని అకమడేట్ చేస్తుంది అది. 22 మందిని అకమడేట్ చేయాలంటే it is very difficult.
Wayanad లాంటి ప్లేసెస్ అంతా వర్జిన్ ప్లేసెస్ అవి. దాన్ని అన్టచ్డ్గా వదిలితే that is beautiful. But అది టూరిజం ఎక్కువ అయ్యి, మైనింగ్ ఎక్కువ అయ్యి, I mean, properly talking about Kerala మొత్తం మైనింగ్ is, అక్కడ అసలు రాక్స్ లేవు. మీకు అక్కడ రాక్స్ చూడాలంటే it's all coming from Coimbatore and Chennai areas. So అలాంటి ఒక సిచ్యువేషన్కి తీసుకొచ్చాం మనం. సో ఇప్పుడు ఇంకా I think in another 5-6 years ఇలానే ఫ్లడ్స్ వస్తూ పోతే కేరళలో, I mean Kerala, I mean, sea is covering a part of Kerala now. Sea పై పైకి వస్తూ ఉంది. అంటే every year 0.1%, 0.2% Kerala అట్లా సముద్రంలో కలిసిపోతూ ఉంది.
Okay.
So that is the future అండి. If you don't save nature, nature will not save you.
అంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదండి మీరు అనేది?
ప్రతి ప్రభుత్వానికి డబ్బులు కావాలి అండి. డబ్బుల కోసం any government will do anything. ఇంత రాక్ మైనింగ్ జరిగినప్పుడు why the government didn't stop? Red alert ఇచ్చినప్పుడు why the government didn't send authorities there? ఇప్పుడు ఆర్మీ వాళ్ళని పంపించారు, కానీ when they predicted so much of rains, అక్కడ ఫస్ట్ నుంచి అక్కడ ఉండాల్సిందే, వెకేట్ చేపియాల్సిందే. Forcibly they would have done it.
అంత అందమైన wayanad ఇప్పుడు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మేడం?
సార్, కేరళ గురించి చూస్తే, కేరళ గురించి చెప్తే, Kerala is a very beautiful place. అది ఎక్కడ ఏది చిన్న ఇది జరిగినా కూడా it's very heart breaking. ఎందుకంటే మనకి ఇక్కడ అంత నేచర్ లేదు.
లేదు.
కానీ మనం అక్కడ వెళ్తే, ఇయర్లీ మనం వెళ్ళేది 1 day, 2 days, 3 days కంటే ఎక్కువ ఎవరు ఉండరు. కానీ ఆ 3 days we're making memories. ఎందుకంటే ఆ చెట్లు, ఆ ఫ్రెష్ ఎయిర్, that nature, అక్కడ కనపడే చిన్న చిన్న పురుగులు కూడా వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎందుకంటే మనకు అవన్నీ ఇక్కడ కనపడవు. When I go to Ooty, I see butterflies which is blue in colour. మనకి ఇక్కడ ఆ బటర్ఫ్లైస్ ఉండవు.
Yes madam.
So ఆ నేచర్ని మనం కాపాడుకోలేకపోతే everybody's future is going to be this. అది హైదరాబాద్ ఉండొచ్చు, wayanad ఉండొచ్చు, ఇప్పుడు హిమాచల్లో మళ్ళీ స్టార్ట్ అయింది.
ఇది ఎక్కడైనా బెంగళూరు, మీకు బెంగళూరులో కానీ చెన్నై కానీ ఎక్కడ వర్షాలు పడ్డా కానీ వన్ డేకి ఎంత క్లోజ్ అయిపోతుంది, ఎయిర్పోర్ట్లో మునిగిపోతున్నాయి.
అంతే. సి, క్లోజ్ అయిపోతుంది. There is no vehicle movement. Next day holiday declare అయిపోతుంది. ఇప్పుడు హైదరాబాద్కి ఒక హిస్టరీ ఉంది. మనకి ఎర్త్క్వేక్స్ రావు, వచ్చినా కూడా వెరీ మైనర్. కానీ ఇంత కన్స్ట్రక్షన్కి రేపు మీరు ఫ్యూచర్లో ఛాలెంజ్ చేయగలరా?
లేదు.
Rocks are the main thing to stop earthquakes. మన నానక్రామ్ గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంతా మీరు వెళ్ళి చూడండి, అసలు రాక్స్ ఉన్నాయా?
రాక్స్
లేవు. ఒకప్పుడు అక్కడ రాక్స్ తప్ప ఏమీ లేకుండే.
ఏమి లేవు.
So how can you challenge your future that you will not face earthquake in future అనేది? సి, నేచర్కి ఒక రూల్ ఉంటుంది. నేను ఇక్కడ ఉన్నాను, మీరు అక్కడ సేఫ్ అని. నేను ఇక్కడ ఉన్నానని తీసేస్తే ఇంకా మనం ఇక్కడ ఏముంటాం?
కానీ మనం ప్రకృతి మీద తోసేస్తున్నాం.
ఎస్, ఎందుకంటే we people are very good at blaming things on others.
ఇక్కడ మనం ఇంత జరుగుతున్నా కానీ మనలో
మనలో అవేర్నెస్ లేదు.
కేరళ లాంటి ప్రళయాలు భవిష్యత్తులో చూడాల్సి వస్తుంది.
చూడాల్సి వస్తుంది.
ప్రకృతిని కానీ కాపాడకపోతే.
Yes, nature is God.
Yes madam.
మనం రోజు టెంపుల్కి వెళ్తాం, ఇంట్లో పూజ చేస్తాం, దాంతోపాటు నేచర్ని కాపాడుకోవాల్సింది is every person's responsibility. Real estate పెంచుకోండి. రియల్ ఎస్టేట్ కోసం
కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా ల్యాండ్స్కేప్స్ ఇప్పుడే ఎక్కువ జరుగుతున్నాయి. మీరు ఒకటి గమనించారో లేదో, లాస్ట్ 10 years నుంచి మీరు చూడండి. అంతకుముందు అంటే ఎక్కడ మనం పెద్దగా దీని గురించి వినేవాళ్ళం కాదు. ఈ ల్యాండ్స్కేప్స్ జరగటం కూడా రీసెంట్గానే జరుగుతున్నాయి ఎక్కువ. ఏంటి మేడం ఇదేమన్నా?
పాపులేషన్ పెరుగుతూ ఉందండి.
పాపులేషన్ పెరగటం ప్లస్ అడవుల్ని మొత్తం
పాపులేషన్ పెరగటం, ఇంకొకటి అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ చాలా హెవీగా చేస్తున్నారు.
మెయిన్.
That is the main reason unauthorized constructions. ఇప్పుడు భూమికి ఎంత అయితే వెయిట్ యాక్సెప్ట్ చేయగలుగుతుంది అంతే కట్టాలి మనం.
ఓకే,
సో దానికి బియాండ్ అయిపోతే definitely nature will revert back.
So ప్రజల్లో కూడా మార్పు రావాలి.
100% ఏ విషయంలోనైనా ఫస్ట్ మార్పు రావాల్సింది is we human beings.
మన
ఎందుకంటే దేవుడు సృష్టిలో we have got intelligence. దేవుడు మన హ్యూమన్ బీయింగ్స్ మాత్రమే బ్రెయిన్ అనేది ఇచ్చారు.
దేవుడి మీద నెట్టేయకుండా మన బాధ్యతకి మనం కన్నా ముందుకెళ్తే ఇలాంటివి తగ్గించవచ్చు.
ఎస్, సోషల్ రెస్పాన్సిబిలిటీ.
సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ముందు జాగ్రత్తగా తీసుకోవాల్సిన చర్యల కింద తీసుకుంటే ఇలాంటి ఇంత పెద్ద నష్టం అయితే జరగదు.
ఎస్, అది
సో ప్రజల్లో అయితే మార్పు రావాలి.
ప్రజల్లో 100% మార్పు రావాలి. రావాల్సింది 1% నుంచి 100% it is in the common public.
Thank you madam, thank you very much. ధన్యవాదాలు.
Thank you.